Welcome to my channel Ramaiah tailor. నా పేరు రామయ్య. ఈరోజు మీకు వీడియోలో అండి బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి పలక మెడకి ఈ పలక మెడ నెక్కి చూడండి ఫ్రెండ్, ఈ మనం ఈ పేపర్ స్ట్రిప్ కనుక వేసుకున్నట్టయితే వేసి కుట్టినట్టయితే ఈ ఈ మూలల దగ్గర అనేది చినగకుండా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుంది. మనకు ఈ క్లాత్తో కూడా వేసుకోవచ్చు. క్లాత్ వేసుకున్నప్పుడు ఏమైందంటే చినిగే అవకాశాలు ఉంటుంది కాబట్టి పిగులుతుంది. అలాంటప్పుడు మనకి పిగలకుండా ఉండాలంటే ఈ పేపర్ స్ట్రిప్ కనుక వేసుకొని కుట్టినట్టయితే పలక మెడకి చాలా ఈజీగా నీట్గా చాలా అందంగా కూడా పలక మెడ అనేది రావటం అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం ఇది పేపర్ స్ట్రిప్ని కటింగ్ చేసే విధానం చూద్దామండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు మనం ఈ పేపర్ స్ట్రిప్ కట్ చేసుకోవడానికి ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ని బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఇలా పట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా పైన పెట్టేసుకొని ఈ సమాంతరంగా మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ మనకి ఎక్కువ తక్కువ రాకుండా చూసుకొని కటింగ్ చేసుకున్నట్టయితే మీకు ఒక సైడ్ ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా అనేది వస్తుందండి. ఇలా మనం పెట్టేసుకొని కటింగ్ చేసుకోవాలండి. మళ్ళీ ఇప్పుడు మనం ఈ విధంగా పరుచుకున్నాం కదా, పరుచుకున్న దాన్ని సమానంగా ఇలా వచ్చే విధంగా బెండ్ పోకుండా చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నట్టయితే మనకి కుట్టేటప్పుడు నీట్ ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, మనకి ఈ ఒక మూల కట్ చేసుకున్నాం కదా, ఈ ఈ మూల నుంచి చక్కగా వచ్చే విధంగా నీట్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత దీనికి మనకి ఎంత ఎడల్పు ఉండాలనేది ఒకసారి చూసుకోవాలండి. చూసినట్టయితే ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు ఎడల్పు ఉండే విధంగా చూడండి ఫ్రెండ్, ఈ విధంగా హాఫ్ ఇంచు ఉండే ఎడల్పు విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఈ రెండు వైపులు కూడా సమానంగా ఉండే విధంగా కట్ చేసుకోవాలండి. కింది వైపు పై వైపు కూడా రెండు వైపులు కూడా ఇలా కట్ చేసుకున్నట్టయితే ఈ యొక్క ఈ మన పలక మేడకి ఈ పేపర్ స్ట్రిప్ వేసుకొని కుట్టినట్టయితే పర్ఫెక్ట్గా అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్న పేపర్ స్ట్రిప్ని ఒకసారి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఎటు ఎక్కువ తక్కువ రాకుండా అనేది కటింగ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మనం ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్న పేపర్ స్ట్రిప్ని ఈ క్లాత్ పైన పరిచేసుకొని కట్ కుట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్, మనకి సమానంగా మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ కూడా సమానంగా కటింగ్ చేసుకున్నాం. ఇలా పెట్టేసుకొని చూడండి ఫ్రెండ్, ఈ విధంగా కుట్టేసుకోవాలండి. ముందు ఒక కుట్టేసుకున్నట్టయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా మనం ఒక కుట్టేసుకుందామండి. ముందుగా మనం ఇలా ఇక్కడ నుంచి ఒక కుట్టేసుకోవాలి. ముందుగా మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఉండటం కోసం స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ నుంచి ఒక ఇంచు వదిలిపెట్టేసుకొని కుట్టినట్టయితే ముడత అనేది రాకుండా ఉంటుందండి. ఈ విధంగా ఈ పేపర్ స్ట్రిప్ని ముందుగానే కుట్టేసుకోవాలండి. టేప్ వేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్, దీన్ని కూడా మనం ఈ విధంగా మనం ఇక్కడ నుంచి వేసినాం కాబట్టి ఈ ఈ కొంత భాగాన్ని కూడా ఇలా పైనుంచి కుట్టేసుకుందామండి.
కుట్టేసుకున్న తర్వాత సమానంగా ఉన్నదా లేదని ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూసినట్టయితే ఎక్కడైనా ఎక్కువ తక్కువ ఉంటే దాన్ని మనం ఇలా కట్ చేసుకోవాలండి, తీసేసుకోవాలా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్, ఈ ఎక్కువ తక్కువ ఉన్న ఖర్చుని బయట భాగంలో ఉన్నదాన్ని ఇలా కట్ చేసుకుందామండి. ఈ కట్ చేసుకున్నట్టయితే మనకి ముడత అనేది రాకుండా ఉంటుందండి. కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మలిచేసుకొని ఒక కుట్టేసుకుందామండి. ఇలా కుట్టేసుకున్నట్టయితే ఇక కదలకుండా ఉంటుందండి. ఇలా అంతా కూడా కుట్టేసుకోవాలండి మొత్తం కూడా. ఈ విధంగా మొత్తం కూడా కుట్టుకోవాలండి. ఈ విధంగా అంతా కూడా కుట్ కుట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ పలక మెడకి పేపర్ స్ట్రిప్ క్యాన్వాస్ని కుట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకుందామండి. ఇలా పెట్టేసుకొని చూడండి ఫ్రెండ్, ఈ మూల అనేది కరెక్ట్గా వచ్చే విధంగా ఒకసారి చూసుకోండి. చూసినట్టయితే ఈ మళ్ళా కూడా మీరు ఈ మూల కానించి ఒక కుట్టేసుకున్నట్టయితే పైన ఎక్కువ తక్కువ రాకుండా మెడ బెండు రాకుండా చాలా నీట్గా అనేది వస్తుందండి. ఈ విధంగా చూసుకొని కుట్టినట్టయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ పేపర్ స్ట్రిప్ కనుక వేసి కుట్టినట్టయితే ఈ పలక మెడ అనేది చాలా నీట్గా అనేది వస్తుందండి. పర్ఫెక్ట్గా మీరైతే కుట్టుకోగలుగుతారండి. ఈ విధంగా నేను చూపించిన విధంగా కనుక మీరు కుట్టి చూడండి ఫ్రెండ్, చక్కగా పలక మెడ అనేది ఏడ పిగలకుండా మూలలోకి పర్ఫెక్ట్గా అనేది ఉంటుందండి. ఈ విధంగా కుట్టుకోవాలండి. కుట్టేసుకున్నాం కదా ఫ్రెండ్, ఇప్పుడు మనం మళ్ళా కూడా చూద్దాం. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టేసుకోవాలండి. ఈ విధంగా ఇలా పట్టేసుకొని సమానంగా పైనుంచి ఒక కుట్టేసుకున్నట్టయితే ఇక మీకుగా ఎక్కువ తక్కువ అనేది రాకుండా పర్ఫెక్ట్గా అనేది ఉంటుందండి. ఎక్కడ బుంగలు కూడా రాకుండా ఉంటుందండి. ఈ విధంగా కుట్టినట్టయితే కింది వైపు జరగకుండా ఉంటుందండి. ఇలా కుట్టేసుకోవాలండి. కుట్టేసుకున్న తర్వాత ఈ మూలల కాడ కొంచెం చిన్న చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఈ ఖర్చు కూడా ఎక్కువ తక్కువ ఉన్నదాన్ని కొంచెం మనం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నట్టయితే నీట్గా అనేది మెడ అనేది వస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ మూల కాడ టక్స్ పెట్టుకున్నాం కదా, మనకి ఈ రెండు వైపుల మూలల కాడ కూడా చిన్న చిన్న టక్స్ పెట్టుకున్నట్టయితే మీకు ఖర్చు ఎక్కువ తక్కువ ఉన్నది కటింగ్ చేసుకోవాలా. ఈ మూల కాడ ఇలా మనం ఒక టక్స్ పెట్టుకోవాలా. పెట్టుకున్నప్పుడు నీట్గా అనేది తిరుగుతుందండి. చూడండి, ఇలా ఒక కుట్టేసుకుందామండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇలా పైనుంచి ఒక ఇలా పైనుంచి ఒక కుట్టేసుకుందామండి. ఇలా కుట్టేసుకున్నట్టయితే ఇక మెడ అనేది ఇక పిగలదండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి, చాలా నీట్గా అనేది ఉంటుందండి. ఇలా కుట్టేసుకుందామండి. ఇలా ఈ మూలల కాడ కూడా ఇలా గుంజేసుకొని ఒక కుట్టు మనం వచ్చే విధంగా కుట్టు కూడా అంచు పైన పట్టే విధంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తం కూడా ఈ పేపర్ షీట్ క్యాన్వాస్తో కుట్టుకున్నట్టయితే నెక్కులు చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా అనేది కూడా ఉంటుందండి.
చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలండి. మనం పలక మేడల కుట్టుకోవాలనుకున్నప్పుడు క్లాత్ కాకుండా పేపర్ స్ట్రిప్ కనుక వేసి కుట్టుకున్నట్టయితే చాలా నీట్గా అనేది వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను చూపించిన విధంగా కనుక మీరు కుట్టి చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా చాలా చాలా మంచిగా అనేది ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ విధంగా లోపలికి మలిచేసుకొని మనం ఐరన్ చేసుకోవచ్చండి, లేదు హెమ్మింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి మనం ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి లోపల నుంచి చూద్దాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం ఈ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకున్నాం కదా, మనం ఈ మూలల దగ్గర ఎక్కడ కూడా పిగలకుండా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ మూలల దగ్గర అనేది ఎక్కడ కూడా పిగలకుండా ఉంటుందండి. ఈ మూల కూడా చాలా నీట్గా అనేది వస్తుందండి మనం ఈ పేపర్ స్ట్రిప్ వేసుకుని కుట్టినట్టయితే ఫ్రెండ్స్.